రెండు ముఖ్యమైన హెచ్చరికలు. మొదటిది, సమయమును సద్వినియోగము చేసుకొనుట. మన అజాగ్రత్త ద్వారా మరియు పాపము చేయుట ద్వారా పోగొట్టుకునిన సమయమును మరలా పొందలేము. దేవుడు మన యొక్క పాప జీవితమును క్షమించి మరియు ఆయన రాజ్యములోనికి తీసుకొని పోవును. కానీ మనము వృధా చేసుకున్న సమయమును దేవుడు కూడా తిరిగి ఇవ్వలేడు. వృధా చేసుకున్న సమయమును నిత్యత్వానికి కోల్పోయినట్లయితే దానిని తిరిగి మనము పొందలేము. కాబట్టి చిన్న వయసు నుండే ప్రభువును వెంబడించుట మంచిది. ఈ భూమి మీద కొద్ది కాలమే జీవించదము. కాబట్టి నీవు సమయమును సంపాదించుకొనుచు ప్రతి శోధనను జయించుటకు ప్రయత్నించుము మరియు అందరికీ మేలు చేయుము. ఏది ఏమైనను దీనత్వములోను పవిత్రతలోను మరియు ప్రేమలోను వేరు పారవలెను. ప్రభువైన యేసు మరలా తిరిగి వచ్చినప్పుడు ఆయనను ముఖాముఖిగా చూచి మరియు మనము పొందిన వెలుగును బట్టి జీవించిన జీవితమును బట్టి ఆయన ఎదుట సిగ్గుపడకూడదు. అనేక మంది విశ్వాసులు ఈ రోజున పరలోకములో ప్రవేశించినప్పటికీ వారు ప్రభువైన యేసును చూచి మరియు ఆయన యొక్క ప్రేమను చూచి ఎంతో దుఃఖముతో చింతించెదరు. అటువంటి బాధ నుండి దేవుడు నిన్ను కాపాడునుగాక. దానిని గురించి నీవు ఇప్పుడే ధ్యానించి మరియు జ్ఞానము కలిగి ఉండుము. ఏశావు వలె ఒక పూట కూటి కొరకు అనగా శరీరాశలను నెరవేర్చుటకు ఆత్మీయ ఆశీర్వాదమైన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకొనవద్దు. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు. ఆయనను మనము చూచినప్పుడు ఆయనకు మనము ఎక్కువ ఇచ్చి ఉండవలసి ఉన్నదని కోరెదము. రెండవదిగా, మన ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుట. మన బాహ్య పురుషుడు దినదినము కృషించిపోవును, అది సహజముగా జరుగుచుండును. అయితే మన ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుట దేవుని చిత్తమయ్యున్నది. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనము గమనించండి. కానీ ఇది దానంతటా అది జరగదు. అనేక మంది విశ్వాసులు ప్రతిదినము వారి సిలువ నెత్తుకొనుచు పునరుద్ధాన శక్తిని అనుభవించనందున వారు నూతనపరచబడలేదు. లూకా సువార్త 9వ అధ్యాయము 23వ వచనము గమనించండి. క్రీస్తు యొక్క జీవము మన అంతరంగములో అంతకంతకు విస్తరించుట ద్వారా మన ఆంతర్య పురుషుడు నూతనపరచబడును. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము గమనించండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనంలో ప్రభు అయిన యేసు చెప్పినట్లుగా ప్రతిరోజు కొన్ని పరీక్షలు, శోధనలు, కొన్ని పరిస్థితులు వచ్చును. ఈ పరీక్షలలో మన సిలువనెత్తుకొని మరియు మన స్వజీవమునకు చనిపోవచ్చున్న ఎడల ఆ విధముగా మహిమ నుండి అధిక మహిమ పొందుదము.
మనము కొన్నిసార్లు అత్యుత్సాహముతోనూ మరియు కొన్నిసార్లు నిరాశతోనూ జీవించుట దేవుని చిత్తము కాదు. మన ఆంతర్య పురుషుడు నిరంతరము నూతన పరచబడినట్లు మనము పైనున్న వాటినే వెదకాలి. ప్రతిదినము అవకాశము వచ్చిన ప్రతిసారి క్రీస్తు యొక్క సిలువను సహించాలి. కేవలము కూటములలో ఉద్రేకరించబడుట ద్వారా దేవుని జీవాన్ని పొందలేము. కొందరు కూటములలో ఉద్రేకభరితులవుట ద్వారా ఆత్మీయముగా మారెదమని అనుకొని మోసపోవచ్చున్నారు. కేవలము కూటములకు వెళ్ళుట ద్వారా దేవుని జీవాన్ని సమృద్ధిగా పొందుకొని అభివృద్ధి పొందలేము. మన అనుదిన జీవితములలో క్రీస్తు మరణానుభవము ద్వారా వెళ్ళుట ద్వారా దేవుని జీవాన్ని సమృద్ధిగా పొందుకొని అభివృద్ధి పొందగలము. ప్రతిదినము మనము కూటములకు వెళ్ళలేము, కానీ ప్రతిదినము మనకు శోధనలు వచ్చును. కనుక ప్రతిదినము నూతనపరచబడవచ్చును. ప్రభువు మనలను సృష్టించి విలువ పెట్టి మనలను కొనియున్నాడు. కనుక మన జీవితములు ఆయనకు చెందియున్నవి. కనుక మనము ప్రతిదినము వచ్చే శోధనలలో ప్రభువును విశ్వసించుచు మరియు సనగక గొనగక ఉండునట్లు ప్రతిదినము కోరవలెను. అప్పుడు మనము ప్రతిదినము నూతనపరచబడెదము. మన బాహ్య పురుషుని యొక్క శరీరము కృషించిపోవుటకు ప్రతిదినము చూడలేనట్లే మన ఆంతర్య పురుషుడు నూతన పరచబడుటను కూడా కొన్ని సంవత్సరముల వరకు చూడలేము. ప్రియ స్నేహితులారా, మనము నమ్మకముగా ఉన్నట్లయితే దినదినము నూతనపరచబడెదము. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనమును గమనించండి. కాబట్టి పెద్ద మరియు చిన్న విషయములలో నమ్మకముగా ఉండవలెను. దేవునిని మన జీవితములలో మొదటి స్థానములో ఉంచి మరియు ఆయన కొరకు జీవించినట్లు మన శరీరేచ్ఛలను సిలువ వేయుట ఎంతో మంచిదని మనము కనుగొనదము. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 24వ వచనము గమనించండి. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.